Maganur ప్రభుత్వ స్కూల్లో ఫుడ్ పాయిజన్ కలకలం రేపుతుంది. నిన్న మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత విద్యార్థులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. మొత్తం 110 మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో వెంటనే స్కూల్ టీచర్లు ఓ డాక్టర్ను పిలిపించి స్కూల్లోనే వారికి చికిత్స చేయించారు. అయితే వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉండడంతో అటు మక్తల్ మహబూబ్ నగర్ ఆసుపత్రిలోకి వాళ్ళని తరలించి వాళ్ళకి చికిత్స అందించారు. అయితే మరికొంతమంది విద్యార్థులు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళాక అటు అస్వస్థతకు గురి కావడంతో వెంటనే వారి తల్లిదండ్రులు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి వారికి చికిత్స అందించిన పరిస్థితి నెలకొంది. ఇక ఈ ఘటన విషయం తెలుసుకున్న డిఈఓ అబ్దుల్ గనీ అటు స్కూల్ను తనిఖీ చేశారు, ఘటనపై ఆరా తీశారు. అయితే ఈ హెచ్ఎం నిర్లక్ష్యం, ఏజెన్సీ హెచ్ఎం నిర్లక్ష్యం వల్లే ఫుడ్ పాయిజన్ జరిగినట్లు విద్యార్థి సంఘాలు డిఈఓతో వాగ్వాదానికి దిగారు. మొత్తం ఇప్పటివరకు స్కూల్లో 3 సార్లు ఫుడ్ పాయిజన్ అయినట్లు కూడా విద్యార్థి సంఘాలు డిఈఓకు తెలిపారు. మరోవైపు తల్లిదండ్రులు కూడా స్కూల్కు చేరుకొని ఫుడ్ ఏజెన్సీని రద్దు చేయాలంటూ ఆందోళన చేపట్టారు. ఇక స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వాకాటి శ్రీహరి అటు విద్యార్థులను పరామర్శించి ఘటనపై ఆరా తీశారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలంటూ అటు వైద్యులను కూడా ఎమ్మెల్యే ఆదేశించారు. మరోవైపు చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఈ ఘటనపై సీరియస్ అయ్యారు. అటు ఎమ్మెల్యే వాకాటి శ్రీహరికి ఆయన ఫోన్ చేసి విద్యార్థుల పరిస్థితిని తెలుసుకున్నారు. మరోవైపు ఈ ఘటనపై సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ కలెక్టర్ను కూడా సీఎం ఆదేశించారు. మరోసారి ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా ఉండాలంటే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా సీఎం ఆదేశించారు. ఇటువంటి ఘటనలు రిపీట్ కాకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన చెప్పారు. ఇక ఇప్పటికే విద్యాశాఖ అటు పలు ఈ ఘటనకు సంబంధించి పలు అధికారులపై వేటు వేసింది. ఎంఈఓ మురళీధర్ రెడ్డి సహా ఇన్ఛార్జ్ హెచ్ఎంగా ఉన్నటువంటి బాపురెడ్డిని సస్పెండ్ చేసింది. మరోవైపు మధ్యాహ్న భోజనం ఏజెన్సీ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసింది. ఇక ఇవాళ సీఎం ఆదేశాలతో ఇవాళ కలెక్టర్ స్కూల్ను తనిఖీ చేయనున్నారు. స్కూల్కు వెళ్ళి విద్యార్థులను అడిగి వారి సమస్యలు సహా ఈ ఘటనపై ఆయన ఆరా తీయనున్నారు.